తిరుపతి జిల్లా satyavedu మండల పరిధిలోని ప్రజలు వినాయక చవితి విగ్రహాలు మండపంలో ఏర్పాటుకు పోలీసు అనుమతులు తప్పకుండా తీసుకోవాలంటూ సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళి నాయుడు మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ విగ్రహం పెట్టదలుచుకున్న వారు ఆన్లైన్లో నమోదు చేసుకుని మీరు ఏర్పాటు చేస్తున్న వీధి, ప్రాంతం, ప్రదేశం స్పష్టంగా తెలపాలని కోరారు. మూడు, ఐదు, ఏడు, తొమ్మిది రోజులకు అనుమతులు కావాలో స్పష్టంగా తెలపాలన్నారు.
మనకు వినాయక చవితి పండుగ ఉంది. ఈ పండుగ సందర్భంగా హిందువులు ఒక ఐక్యత కోసం మనకు వినాయకుని విగ్రహం పెట్టుకొని పూజలు చేసి దాన్ని నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. ఇది ఆనాదిగా ఒక ఐక్యత గురించి చేస్తున్నటువంటి ఒక సాంప్రదాయం. అయితే ఇందులో కొన్ని సూచనలు, సలహాలు satyavedu మండల వారికి ఇవ్వడం జరిగింది. జాగ్రత్తల గురించి, వారు పెట్టుకునేటప్పుడు తీసుకోవాల్సినటువంటి అనుమతుల గురించి, అదేవిధంగా విగ్రహం ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎన్ని రోజులు దాన్ని ఉంచాలి, ఈ ఈ మధ్యలో వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అదేవిధంగా నిమజ్జనం రోజున ట్రాఫిక్కు అంతరాయం కలగకోకుండా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, చిన్నపిల్లల పట్ల మనం ఎలా జాగ్రత్తలు ఉండాలి, నిమజ్జనం చేసే సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ వాహన డ్రైవరు మరి లైసెన్సు వ్యక్తే కలిగి ఉండాలి, వీటన్నిటిపైన ఒక అవగాహన ప్రజలకు కల్పించడమైనది. దాదాపుగా అరవై మంది దాకా వచ్చారు. అందరికీ చాలా సంతోషం. మేము పోలీసు ఉన్నది ప్రజలకు మరింత సులువుగా ప్రశాంతంగా జరుపుకోవడానికే ఉన్నారన్న సంగతి మీరు గుర్తించి, మీకు అక్కడ ఏదైనా సమస్యలు ఉంటే ఇరవై నాలుగు గంటలు ఎనీ టైం, ఇరవై నాలుగు గంటలు ఏ సమయమైనా మీరు మాకు ఫోన్ చేయండి, ఇమ్మీడియట్గా మీ వద్దకు వచ్చి ఆ సమస్యను చూస్తామని చెప్పాం. అదేవిధంగా ప్రతి ఐదు గ్రామాలకు ఒక కానిస్టేబుల్ని కేటాయించాం. ఆ కానిస్టేబుల్ ఆ ఐదు గ్రామాల్లో తిరుగుతూ ఆ విగ్రహాల దగ్గర అన్ని పరిశీలిస్తూ అటు ఆయన మంచి చెడులు అన్నీ చూసుకుంటూ ఉంటాడు. అదేవిధంగా ఎస్ఐ, ఇద్దరు ఎస్ఐలు ఉన్నారు satyavedu మండలంలో, ఆ ఇద్దరిని ఆఫ్ ఆఫ్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా నేను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాను. ప్రజలు ఏదైనా మీకు దేని గురించి అయినా ఒక చిన్న అనుమానం వచ్చినా దాని గురించి మాకు ఫోన్ చేస్తే ఆ సమస్యను పరి పరిష్కరిస్తాం. అదేవిధంగా నాకు వరదయ్యపాలెం మండలం, నాగలాపురం మండలం కూడా నా పరిధిలోకి, satyavedu circle పరిధిలోకి వస్తాయి. అక్కడ కూడా ఇదే విధంగా అవ అవగాహన కార్యక్రమాలు ఆ సదరు ఎస్ఐల చేత చేపించడం జరిగింది. ఇవే సూచనలు వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి ఎవరైనా చట్టాన్ని చేతిలో తీసుకొని మరో విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఏదన్నా ఇన్సిడెంట్లకి కారణమైతే మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరిస్తున్నాం ఈ సందర్భంగా. అయితే ఒకే ఒక చిన్న మనవి, మీకు ఫెసిలిటేట్ చేయడానికే మేమున్నాం. ఆ ఫెసిలిటేషన్కి మేము పూర్తిగా సహకరిస్తాం. మా సహకారం మీరు తీసుకోండి అని ప్రజల్ని నేను కోరుతున్నాను. Thank you.